అకౌంట్లో ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేయి అర్జెంట్ సార్ ఎక్స్క్యూస్ మీ అల్కహాలి బ్యాక్ ఎస్ మ్యామ్ ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా వాడెక్కడున్నాడు వాడు క్లయింట్స్తో చీప్గా బిహేవ్ చేస్తున్నాడని మేము మీతో గొడవపటి రోజే పంపించేసార్ పంపించేసేరా యా ఇప్పుడేదైనా ఎక్కడున్నాడు మీకు తెలుసా నాకు తెలియదండి నో ఐడియా అయినా వాడితో మీకేం పని ఆ ఆ అంటే వాడు జాబ్ కూడా మన వల్లే కదా పోయింది అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు అంతా నీ వల్లే అబ్బా ముందేమో ఆ హుకర్ గాని తగులుకున్నా వాడు చచ్చాడు ఇప్పుడు ఆ బెల్ బాయ్ తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఏంట నీ బాధ వాడిని కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్ట చచ్చాడు మీకోసమే కదా మొత్తం మా కోసమే చెప్పి చెప్పి పెంట చేసేలా ఉన్నారు ఏంటి వాడా చూడు ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు వాడికి తెలుగు రాదులే సరే సరే ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవ పడకుండా ముందు ఆ జాక్ బెల్బాయ్ గడు ఎక్కడున్నాడో కనపెడదాం ప్లీజ్ యూ గైస్ ఆమ్ जैक, जैक मालूम है आपका? Who the hell is this? Uh, uh, आप कौन हैं? है? My Fabio, टाइटैनिक में मैं और जैक जान जिग्री हैं। हाँ? Huh? जैक के बारे में क्या डिस्कस कर रहे? हैं? ये जैक की गर्लफ्रेंड है। <स्थाथ> <स्थाथ> मालूम है, मालूम है। जैक फुटोस का दिखाया। बहुत अच्छा है आ, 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 आपको जैक का एड्रेस मालूम है क्या मालूम है प्लीज टेल अस। में एक चौरस्ता है चौरस्ता पास में एक स्लम है स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है అట్టి రోజు కూడా ఉంటే బాగుండేది రోజు నాకు తెలుసు నువ్వు వస్తావని దా పోసి పొజిషన్ లో వచ్చేది చెప్తా నిన్ను ఏంట్రా రోజు టెన్షన్ గా ఉన్నట్టున్నో అట్టి చేపలు పుల్చు తింటావా దా తిను బాగుంటది దా ఇదిగా ఏంట్రా ఇది లవ్ టైటానిక్ లవ్ లవ్ ఏంట్రా లవ్వు ఇన్ని ఫొటోస్ ఎక్కడ నీకు మనసుంటే మార్గం ఉంటుంది రోజ్ మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫోటోస్ సెకండ్ నుంచి వస్తాయి రా వెతవా ఆహా ఫేస్బుక్ వాట్సాప్ ట్విట్టర్ అన్ని బాగా వాడుతున్నట్టున్నావుగా షేర్ చాట్ కూడా రోజ్ అయినా నీకు డబ్బే ముఖ్యం మనసు కాదని తెలిసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా రోజ్ తెలుసురా వాట్సాప్ లో గ్రూప్ పెట్టి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నావు కదా అయ్యో రోజు అయ్యో రోజు నేను చెప్పేది కూల్ కూల్ గైస్ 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 నాకు ఇప్పుడు కూడా వాడి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది వాట్ ఏ మెసేజ్ ఎవడాడు ముయ్ ఇప్పుడు మనకి మెసేజ్లు పంపించే వాడు వీడు కదా వాడెవడు వీడెవడు అసలు వీని ఇక్కడ పెట్టుకొని వాడెవడు గురించి మాట్లాడతారేంటి ఏయ్ షిట్ మరి మరి ఎగ్జాక్ట్లీ సేమ్ షిట్ రోజ్ చూడు రోజు నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు నేను సాల్వ్ చేస్తా అబ్బా నువ్వేంట్రా సాల్వ్ చేసేది అబ్బా వద్దు మళ్ళీ మళ్ళీ వద్దు అమ్మా అమ్మ వద్దు రోజు రోజు వద్దు రోజు ఏక స్టాప్ స్టాప్ ఇక్కడ టైం వేస్ట్ కమ్ పద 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 లెట్స్ గో లెట్స్ గో రోజు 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 కన్ఫర్మ్ నీకు డబ్బే ముఖ్యం ఎంత డబ్బైనా సంపాదిస్తా దాంతో నిన్ను సంపాదించుకుంటా ఇకన్రా? ఎక్కడ చాన్డి తోయాసిడు నదఘా? సార్ మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు తీసుకెళ్తారనుకుంటే మేమున్నా హోటల్ తీసుకొచ్చారు మీరు ఏమైనా మర్డర్ చేశారా లేదు సార్ సార్ తీసుకున్నా కావాలని మర్డర్ చేయలేదు సార్ మిస్టేక్ పోయిందే నైస్ టైమింగ్ హ్యూమర్ హ్యూమర్లో మన తెలుగు వాళ్ళ తర్వాత ఎవరైనా నేనేదో సరదాగా జోక్ చేస్తే దానికి కూడా కౌంటర్లు ఇచ్చేస్తున్నారే జోకా జోక్ ఉంటా మీరు వెళ్ళిన ఏరియా చాలా డేంజరస్ ఏరియా అక్కడి డ్రగ్ మాఫియా వాళ్ళు రేపిస్ట్లు వీళ్ళందరూ తిరుగుతుంటారు అందుకే మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చాను ఏం లేదు సార్ మర్డర్ చేయడం ఒకటి చూసాను వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాం అంతే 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 మళ్ళీ चलो <स्टेण> चलो <Hey. laughs> <Joke> -la <-joke. laughs>